మా ఇంట్లో ఆచారం ప్రకారం మేము ఇంట్లోనే గద్దె నాగన్నకి పాలు పోస్తామన్నమాట. దానికోసం నేను ఆవు పాలు అవన్నీ తెప్పించుకున్నాను అనమాట. ఆవు పాలు మాత్రమే పోయాలి కాబట్టి. అలాగే చిమ్మిలి చలిమిడి కూడా ప్రసా నైవేద్యానికి తయారు చేస్తున్నాను అనమాట. అయితే ఈ నైవేద్యంగా తయారు చేసి తర్వాత దాన్ని ప్రసాదంగా మధ్యాహ్నం ఇదే తీసుకొని ఉపవాసం ఉన్న వాళ్ళు మధ్యాహ్నం ఇదే తిని ఉండాలన్నమాట. ఇంకా ఏమి వేడి చేసిన పదార్థాలు లాంటివి వండినవి ఏమి తినకూడదు. అయితే నేను చిమ్మిలి తయారు చేయడానికి తెల్లని నువ్వులు బెల్లం కలిపి ఇలా తయారు చేస్తున్నాను. ఇక్కడ నువ్వుపప్పు లాంటిది దొరకదనమాట. ఆంధ్రాలో అయితే తెల్ల నువ్వుపప్పు దొరుకుతుంది. ఇక్కడైతే పైన పొట్టులాగా ఉండి కొంచెం చిరుచేదులాగా ఉంటుందన్నమాట. ఇక్కడ దొరికే అవకాశం లేదు కాబట్టి నేను దీంతోనే బెల్లము తెల్ల నువ్వులు రెండు కలిపి మిక్స్ చేసి ఇలాగా ఉండల్లాగా తయారు చేశాను అనమాట. తర్వాత చలిమిడి తయారు చేస్తున్నాను. చలిమిడి కోసం పంచదార పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత బియ్యపిండి అంటే పొడి బియ్య పిండిని తీసుకుని దానిలో పంచదార వేసి పైన కొద్దిగా నీళ్లు చిలకరించి ఇలా కలుపుతూ ఉంటే పంచదార తడికి చలిమిడి అనేది తయారైపోతుంది అనమాట. అయితే ఇది యాక్చువల్గా బియ్యాన్ని నానబెట్టి కొంచెం సేపు ఉదయాన్నే నానబెట్టి కొంచెం సేపు తర్వాత నీళ్లు ఓడ్చేసి ఆరబెట్టి దాన్ని గ్రైండ్ చేసి జల్లించి ఆ తర్వాత పంచదార కలిపి తయారు చేయాలి. కాకపోతే నాకు ఉదయాన్నే అంత టైము సరిపోదు కాబట్టి ఆఫీస్కి వెళ్ళేలోపు ఈ రకంగా పొడి బియ్య పిండిని తీసుకొని పంచదార కలిపి తయారు చేశాను. తర్వాత ఇలాగ మట్టి ఉండల్ని ఇలా పేర్చుకొని ట్రయాంగిల్ షేప్లో మధ్యలో గ్యాప్ ఉండే విధంగా పెట్టుకుని ఇది పుట్టలాగా భావించి మేము ఆవు పాలు, చిమ్మిలి, తర్వాత బియ్యం నూక కూడా వేసి అరటిపండు కూడా వేసి పోస్తాం అనమాట. పాలు పోసేసి ఇంట్లో వాళ్ళ పేర్లు అందరూ చదువుకొని అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని పాలు పోసుకుంటాము. తర్వాత బియ్యం నూకని వేసి ఈ నూకని తీసుకుని మా మూకని రక్షించు అంటే మా కుటుంబంలో అందరినీ మంచిగా చూడాలి, వాళ్ళ ఆయురారోగ్యాలతో ఉండాలి అని నమస్కరించుకొని చేస్తామన్నమాట. పడగ తొక్కితే పారిపో, నడుము తొక్కితే నా వాళ్ళనుకో, తోక తొక్కితే తొలగిపో అని సర్పాల ద్వారా మన కుటుంబానికి ఎటువంటి హాని కలగకూడదని ఆ స్వామిని నమస్కరించుకొని పూజ చేస్తామన్నమాట.